ముఖ్యంగా యువతకి మీరు ఆలోచించండి మీరు మనం కులాలు దాటి మతాలు దాటి ప్రాంతాలు జిల్లాలు స్థాయి దాటి రాజకీయం పని ప్రయోజనాలు ఆలోచించకపోతే అందరూ నష్టపోతాం ఈరోజు నిజంగా నాకు సరదా కాదు ఇందాక పెద్దలు చంద్రబాబు గారు చెప్తున్నట్టుగా నేను వస్తే నా కులం చేత తిట్టిస్తారు బీసీ చేత తిట్టిస్తారు ఎస్సీ చేత తిట్టిస్తారు అందరు ఎస్సీ నాయకులు తిట్టట్లా అందరూ బీసీ నాయకులు తిట్టట్లా అందరూ కాపు నాయకులు తిట్టట్లా ఒకళ్ళు ఇద్దరు ఉన్నా నేను కాదంటలా కానీ ఇవన్నీ నేను ఎందుకు పడుతున్నానంటే మా అక్క చెల్లెళ్ళు కన్నీళ్ళు దొరకటానికి మా యువతకి ఉపాధి అవకాశాలు రావడానికి ముఖ్యంగా చూడండి ఎస్సీ నియోజకవర్గాల్లో నేను లండన్లో అంబేద్కర్ భవన్కి వెళ్ళాను వెళ్తే ఆయన గొప్పగా ఫొటోస్ ఉంటాయి ఆయన పేరు మీద చంద్రబాబు నాయుడు గారు అంబేద్కర్ విదేశీ విద్యా పథకం చేస్తే విధానాన్ని తీసుకొస్తే అవి తీసేసి జగన్ అన్న విదేశీ విద్యా పథకం అని చెప్పి దానికి కూడా డబ్బులు ఇవ్వలేదు మేము రాగానే ఆ పేరు తీసేసి అంబేద్కర్ గారికి గౌరవం ఇచ్చేలాగా ఆ జై భీమ్ అన్న దానికి గౌరవం ఇచ్చేలాగా అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని తిరిగి తీసుకొస్తాం మనస్ఫూర్తిగా చెప్తా ఉన్నాను ముఖ్యంగా పరిశ్రమలు రావాలి ఇక్కడికి మనకింత కొబ్బరి ఇంత గొప్ప కొబ్బరి ఉంది ఇక్కడ పంట ఉంది దానికి అనుబంధ పరిశ్రమలు లేవు నిజంగా కేరళ లాంటి చోట్ల ఆ కొబ్బరి పీచుని రోడ్లకు ఒక లేయర్గా వాడతారు దాని మీద మన అంబాజీపేటలో జాతీయ పరిశోధనా కేంద్రం ఉన్నా కానీ దాని ఫలితాన్ని మనం వాడుకోలేకపోతున్నాం ముఖ్యంగా కొబ్బరి పరిశోధన మనకి పారిశ్రామికంగా ఇక్కడ అనుబంధ పరిశ్రమలు చాలా చాలామంది యువతకి ఇక్కడ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి ఐటీ పరిశ్రమలను తీసుకొస్తున్నాం నిన్న చంద్రబాబు గారు మేము అనుకున్నట్టుగానే చెప్పారు సభలో కూడా చెప్పారు వర్క్ ఫ్రమ్ హోమ్ మీ తల్లిదండ్రులను వదిలేసి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు ఇక్కడ మన పీక్ గన్నవరంలోనే ఉండి మన ఇళ్లలోనే ఉండి మీరు విదేశ మార్గం సంపాదించుకునేలాగా మీకు జీతాలు వచ్చేలాగా ఆ పరిస్థితిని మేము తీసుకొస్తాం అలాగే నేను కోరుకుంటుంది కూడా